ఈరోజు బడ్జెట్ పైన చర్చ ఉన్నది. తప్పకుండా మన లెర్నెడ్ కొలీగ్ శ్రీధర్ బాబు గారు కోరం ఉంటట్టు ముందుగా చూసుకోవాలి. మేమేం చేస్తామంటే అధ్యక్ష, గతంలో మేము ఏం చేసేదంటే సభ్యులందరికీ ఫోన్లు చేసుకునేది అధ్యక్ష. ఇవాళ ఇంపార్టెంట్ బిజినెస్ ఉన్నది, కోరం ఉండాలి.
శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ గారు,
సార్ అధ్యక్ష, గౌరవ సీనియర్ శాసనసభ్యులు వివిధ స్థాయిలో కూడా ప్రభుత్వ పరంగా ఉన్నారు. ఈరోజు కోరం కావాల్సింది పూర్తి స్థాయిలో కోరం మెంబర్స్ వారు బయటికి వెళ్ళినప్పటికీ కోరం ఉండే అధ్యక్ష, నూటికి నూరు శాతం కోరం ఉన్నారు. No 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 sir, not twenty three, only twelve members are required as a quorum sir. Twelve sir, twelve twelve No no sir, ten percent అయినా మాకు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు, మేము చూపెడతాం సార్ అదే రూల్ పొజిషన్ కూడా. Sir, page eight of the sittings of the assembly, the quorum to constitute a sitting of the assembly should be one tenth of the total number of eighteen people were there sir, eighteen people were there, eighteen people were there sir here. Unfair sir, and people you know honourable members were here to, and వాళ్ళంతటా వాళ్ళు ఈ హౌస్ నడవద్దు, మేము మాట్లాడదలుచుకోలేదని బయటికి వెళ్ళారు. మీరే చూశారు, ప్రత్యక్షంగా కూడా చూశారు. దయచేసి పెద్దలు కడియం శ్రీహరి గారిని కోరుతా ఉన్నాను, కడియం శ్రీహరి గారిని కోరుతా ఉన్నాము, కోరంకి సంబంధించిన అంశం విషయంకి వచ్చే వరకు పద్దెనిమిది మంది శాసనసభ్యులు ఉండే సార్. మీరు కావాలనుకొని బయటికి వెళ్ళిన వచ్చిన తర్వాత కానీ కోరం కూడా ఉండే. Definitely I take it in a positive sense sir. మీరు చెప్పింది కూడా రేపు పొద్దున్న నుంచి మేము నలభై మందిని ఉంచేందుకు ప్రయత్నం చేస్తాం.
అధ్యక్ష అధ్యక్ష శ్రీధర్ బాబు గారు.
శ్రీ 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 శ్రీనివాస్ యాదవ్ గారు,
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు పన్నెండు మంది అన్నారు. మళ్ళీ వాళ్ళే రూల్స్ చదివిన తర్వాత టెన్ పర్సెంట్ అన్నారు. ఇప్పటికి వాళ్ళు పద్నాలుగు మంది ఉన్నారు అధ్యక్ష. పద్నాలుగు మంది ఎంచుకోండి. ఇప్పుడు మా రిక్వెస్ట్ వల్ల ఏంది అధ్యక్ష, మేము పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తున్నాం. మాకు హౌస్ నడవాలనేటువంటి ఆలోచనతోనే మేము కోఆపరేట్ చేస్తున్నాం. నిన్న కూడా హరీబరీగా మీరు అసెంబ్లీ పెట్టినా కానీ మా సభ్యులు మాకు అవకాశం ఇవ్వకుండా బుల్డోజ్ చేసినా కానీ మేము కోఆపరేట్ చేస్తున్నాం. మేమేదో పనికిరాని రాజకీయాలు చేయాలి, బయటికి పోవాలనే ఆలోచన మాకు లేదు అధ్యక్ష. దయచేసి లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే
Sir, I stand correct. You better sir, I I wish the house correct me sir. Ten percent అంటే ఎంతమంది వస్తారు సార్? ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు. వన్ వన్ సెవెన్కి వన్ వన్ సెవెన్కి ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు sir. But still we were eighteen members. One one నైన్కి one one sir one one నైన్కి sir one sir one one నైన్కి వన్ వన్ నైన్కి ట్వెల్వ్ మెంబర్సే వస్తారు. ఆ you know Harish Rao గారికి తెలుసు, తెలిసినా కానీ కావాలని వారు బుల్డోజ్ చేస్తూ ఉంటారు జనరల్లీ వారు చేసేది. ఆ ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి, వారు కూడా లెజిస్లేటివ్ మంత్రిగా ఉన్నారు. పన్నెండు మంది శాసనసభ్యులే కోరము, వారికి తెలిసి కూడా పక్కన ఉన్న హరీష్ రావు గారికి పూర్తి స్థాయిలో తెలుసు బుల్డోజ్ చేయాలని బుల్డోజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను గౌరవ మాజీ మంత్రి గారిని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా రూల్ కోట్ చేశాను సార్. వన్ నైన్టీన్కి ten percent is twelve members.